హాయ్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వాట్సాప్ గవర్నెన్స్ ఈ ఏప్రిల్ 15వ తేదీ నుంచి సచివాలయ సిబ్బంది వాట్సాప్ గవర్నెన్స్ గురించి ప్రజలకు తెలియజేయాలని ఇంటింటికి వచ్చి ఈ WhatsApp governance phone number 9552300009 ఈ నంబర్ని ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్లో ఫీడ్ చేసి, వాట్సాప్లో ఈ నంబర్ని ఫీడ్ చేసి దీని ద్వారా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అనేక విషయాల్ని తెలియజేసి వాళ్ళు మనం ముందుకు తీసుకురావాలని, ఈ పథకాన్ని, ఈ మార్పును తీసుకురావాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సందేశాన్ని 15వ తేదీ నుంచి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పేసి సచివాలయ సిబ్బందికి ఆజ్ఞ వేశారు. అదేవిధంగా కలెక్టర్ కూడా, జిల్లాల స్థాయిలో కలెక్టర్లకు కూడా దీనికి సంబంధించి ఒక రూపకల్పన చేయాలని చెప్పేసి వాళ్ళు ఈ సచివాలయ సిబ్బందికి కూడా వాళ్ళు తెలియజేశారనమాట. దీనికి సంబంధించి ఈరోజు మనం వీడియో చేస్తున్నాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుండా అంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేశారంటే 10 మందికి ఈ వీడియో వెళ్తుంది, దాని ద్వారా 10 మందికి ఉపయోగపడింది అవుతుంది. అందుకని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఇది వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజలకు అవగాహన కార్యక్రమం లాంటిదన్నమాట. ఇంటింటికి వెళ్ళి అవగాహన కల్పించనున్న సచివాలయ సిబ్బంది, దీనికి ఇంటింటికి వెళ్ళి అవగాహన కల్పిస్తారన్నమాట సచివాలయ సిబ్బంది. అదేవిధంగా ప్రతి పౌరుడి ఫోన్లోనూ 9552300009 ఈ నంబర్ని మిత్ర పేరిట, ఈ కార్యక్రమము manamitra అన్నమాట. ఈ మిత్ర పేరిట సేవ్ చేస్తారనమాట సచివాలయ సిబ్బంది. మన మొబైల్లో వాళ్ళు ఆ నంబర్ని సేవ్ చేస్తారనమాట. దానికి సంబంధించి పక్కన స్క్రోలింగ్లో పోతుంది చూడండి వీడియో. మీరు స్టార్టింగ్లో ఆ నంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టిన వెంటనే మీకు ఆటోమేటిక్గా manamitra అని చెప్పేసి గవర్నమెంట్ లోగోతో సంబంధం ఉన్న ఒక పేర వస్తుందన్నమాట, ఒక ఇమేజ్. ఆ ఇమేజ్ని మీరు కింద కనుక మళ్ళీ క్లిక్ చేశారంటే పౌరుల సేవలకు సంబంధించి మీకు ఏ సేవ కావాలి అని చెప్పేసి ఆప్షన్స్ వస్తాయి. పక్కన ఇంటి గుర్తుంటుంది, దాన్ని మీరు టిక్ చేశారంటే ఏ ఏ సేవలు ఉన్నాయని అన్ని వివరాలని చూపిస్తుంది. దానికి సంబంధించిన వీడియో పక్కన పోతుంది, స్క్రీన్ రికార్డింగ్ చేసిన వీడియో పోతుంది చూడండి.
ఇకపోతే ప్రజలకు అవగాహన పెంచేలా ప్రత్యేక కరపత్రంతో కూడిన వీడియో సందేశాన్ని కూడా ప్రతి జిల్లా కలెక్టర్లకు మన సీఎం పంపడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరూ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగించుకునేలా కార్యక్రమ రూపకల్పన ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి IT real times governance శాఖ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వాట్సాప్ గవర్నెన్స్ను ఉపయోగించుకునే విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేశారనమాట. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేశారనమాట. ప్రస్తుతం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 250కి పైగా సేవలు అందిస్తూ ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. 250కి పైగా సేవలు అందిస్తూ ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. జూన్ నెల కల్లా ఈ 250 కాకుండా ఇంకా 500కు పైగా సేవలను కల్పించాలనేది మన ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట, రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం. తదుపరి దశలో 1000కి పైగా సేవలను కల్పించాలన్నది ప్రభుత్వ అంతిమ లక్ష్యం. ఇది దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనే ఒక సేవ ఇప్పుడు తీసుకొస్తున్నారు. దేశంలో ఎక్కడ లేదు, ఓన్లీ మన రాష్ట్రంలో మాత్రమే తీసుకొస్తున్నారు. అది ఏపీ రాష్ట్రంలోనే. ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా మనం అందరం అనుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు మీ సేవలకు వెళ్ళాం, తర్వాత సచివాలయాలు అనేటివి వచ్చాయి గ్రామ గ్రామానికి. ఆ తర్వాత ఇప్పుడు నేరుగా మన మొబైల్లోకే వచ్చేస్తున్నాయి ఈ సేవలు అనేటివి. మనం ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలనుకున్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలనుకున్నా, నేటివ్ సర్టిఫికేట్ తీసుకోవాలనుకున్నా, ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనుకున్నా, ఒక అడంగలు చేయాలనుకున్నా, ఏదన్నా కానీ దానికి సంబంధించినటివి అన్నీ కూడా అందులోనే ఉంటాయి. ఒక బస్ టికెట్ బుక్ చేసుకోవాలనుకున్నా, ఒక రైల్వే టికెట్ బుక్ చేసుకోవాలనుకున్నా, అదేవిధంగా దేవస్థానాలకు సంబంధించి కూడా ఆ వివరాలన్నీ కూడా మీకు తర్వాత చెప్తాను మీకు తప్పకుండా. చదువు రాని వాళ్ళు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో తమ వాయిస్ మెసేజ్ ద్వారా పనిచేసే విధంగా ఏఐ ఆధారిత చాట్ బాత్ను కూడా ఏర్పాటు చేశారు. ఏఐ ఆధారిత చాట్ బాత్ను కూడా మీరు ఏదైనా కానీ మీరు అక్కడ మీ వాయిస్ ద్వారానే మెసేజ్ పంపించి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా వస్తాయన్నమాట. ఆ విధంగా ఒక ఆప్షన్ కూడా, ఏఐ ఆప్షన్ కూడా తీసుకొచ్చారు ఈ వాట్సాప్ గవర్నెన్స్లో. పౌరులందరూ తమ మొబైల్ ఫోన్లో మనమిత్ర పేరిట ఈ 9552300009 నంబర్ని సేవ్ చేసుకోవాలని ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కోరుతూ ఉంది. ఈ మనమిత్ర కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఉందన్నమాట. ప్రజలు ఆఫీస్కు వెళ్లకుండానే వాళ్ళ మొబైల్లో ఉన్న వాట్సాప్ ద్వారా నేరుగా సేవలు పొందేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సేవలను మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సర్వీస్కు రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 30వ తేదీ 2025 నుండి ప్రారంభించడం జరిగింది. అది మీకు అందరికీ తెలుసు.
జనవరి 30వ తేదీ Manamitra వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసును రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 30వ తేదీ 2025 అంటే ఈ సంవత్సరం నుంచే ప్రారంభించడం జరిగింది. ఈ సర్వీస్ గవర్నమెంట్ సర్వీస్కు అవసరమయ్యే అప్లికేషన్ ఫామ్స్, అప్లికేషన్ వివరాలు నింపడము, పేమెంట్ ప్రాసెస్, పేమెంట్ చేయడము, AP WhatsApp governance certificate download, అదేవిధంగా సర్టిఫికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం అన్నీ కూడా వాట్సాప్లోనే అయిపోతాయి. ఆల్రెడీ వాట్సాప్ ద్వారా చాలామంది క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా దీనికి కేవలం ప్రజల వద్ద స్మార్ట్ ఫోన్ ఒకటి ఉంటే చాలు, వాట్సాప్ అకౌంట్ ఉండాలి. ప్రజల వద్ద స్మార్ట్ ఫోన్, వాట్సాప్ అకౌంట్ ఉంటే చాలు, సరిపోతుంది. ఈ పేమెంట్ కొరకు వాట్సాప్ యూపీఐ పేమెంట్ కూడా వాట్సాప్ పే అవసరం లేదనమాట. ఈ పేమెంట్ కోసం కూడా వాట్సాప్ యూపీఐ పే ఆప్షన్ అది కూడా అవసరం లేదు, వాట్సాప్ పేమెంట్ కూడా అవసరం లేదు. మొబైల్లో ఉండేటువంటి యూపీఐ పేమెంట్ యాప్ ద్వారా అయినా సరే పేమెంట్ చేసుకోవచ్చు అనమాట, చేసేయచ్చు అనమాట. మొబైల్లో ఉండేటువంటి యూపీఐ పేమెంట్ యాప్, ఈ వాట్సాప్లోనే యూపీఐ పేమెంట్ యాప్ అని కూడా ఒకటి ఉంటుంది, దాని ద్వారానే కూడా డబ్బు మీరు పంపించుకోవచ్చు అనమాట. పేమెంట్ కూడా చేసుకునేదానికి అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతానికి మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా Manamitra ఏపీ వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా మొత్తంగా 161 సర్వీసుల్ని రాష్ట్ర ప్రభుత్వము వాట్సాప్ యాప్లో పొందుపరచడం కూడా జరిగింది. ఎన్ని మొత్తం 161 సర్వీసుల్ని వాట్సాప్ యాప్లో పొందుపరచడం జరిగింది. ఇందులో ముఖ్యమైన సర్వీసులు ఏవేవనేది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. దేవాలయంలో బుకింగ్ సేవలు, శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తి, ఇంకా ఏవైనా సరే అటువంటి ప్రదేశాల్లో మీరు ఎటువంటివైనా సరే మీరు ముందస్తుగానే దర్శనానికి సంబంధించి బుకింగ్ కూడా చేసుకునేదానికి సదుపాయాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా పీజీఆర్ఎస్ ఫిర్యాదు పరిష్కరణ సేవలు కూడా ఉన్నాయి. దీంట్లో ఫిర్యాదు స్టేటస్ తెలుసుకోవచ్చు, ఫిర్యాదుపై అభిప్రాయాన్ని కూడా మీరు షేర్ చేసుకునేదానికి అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ సేవలు కూడా ఉన్నాయి. దాంట్లో bus ticket booking, bus ticket cancel కూడా చేసుకోవచ్చు, మీరు బుకింగ్ చేసుకోవచ్చు, క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఎనర్జీ సేవలు అంటే ఏది, మన కరెంటు బిల్లు, బిల్ పేమెంట్, మన కరెంటు బిల్లు కానివ్వండి, అదేవిధంగా సర్వీస్ రిక్వెస్ట్ కానివ్వండి, సర్వీస్ రిక్వెస్ట్ సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా సరే మనం చేసుకునేదానికి ఎనర్జీ సేవలు కూడా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇంకా సిఎంఆర్ఎఫ్ సేవలు, సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు. రెవెన్యూ సేవలకు వచ్చి agriculture income certificate, family member certificate, OBC certificate, EWS certificate, వాటర్ ట్యాక్సు, ఇంకా ఈ విధంగా చాలా వరకు ఏవేవి ఉన్నాయో అవన్నీ మన కంప్యూటరైజ్డ్ అడంగల్ కానీ, income certificate, caste certificate, integrated caste certificate, ఈ విధంగా ఏమైనా చాలా వరకు రెవెన్యూకి సంబంధించినవి. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య కార్డులకు సంబంధించిన సేవలు కూడా ఉన్నాయి. ఇకపోతే పోలీస్ సేవలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇంకా రాష్ట్ర ప్రజలు వాట్సాప్ యాప్ ద్వారా సర్వీసు నేరుగా మొబైల్లో పొందేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఒక మొబైల్ నంబర్ని ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఆ నంబర్ని 9552300009. అన్ని సేవలు కూడా ఈ మొబైల్ నంబర్ ద్వారానే ప్రజలు పొందవచ్చును. వాట్సాప్ నంబర్ను కింద ఇస్తాను లింకులో, మీరు కూడా వాళ్ళు వచ్చే మీకు చేయాలని ఏం లేదు, మీరు కూడా మీరే ఫీడ్ చేసుకోవచ్చు. ఆ వాట్సాప్ నెంబర్ కింద లింకులో ఇస్తాను, మీరు వాట్సాప్ ద్వారా యాడ్ చేసుకోండి ఈ నెంబర్ని వాట్సాప్లో. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం ద్వారా ఇంకా 10 మందికి వెళ్తుందన్నమాట. ముఖ్యమైన ఒక విషయము, ఏ సర్వీసుకు సంబంధించి అయినా సరే మీరు ముఖ్యంగా అప్లై చేసుకోవాలనుకుంటే మీ ఆధార్ నంబర్లో, మీ ఆధార్ కార్డులో అన్నీ కరెక్ట్గా పెట్టుకోండి. మీ పేరు, ఏమైనా లెటర్స్ కానివ్వండి, మీ అడ్రస్ కానివ్వండి, డీటెయిల్స్ మొత్తం పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఆధార్ నెంబర్ ద్వారానే మీకు అన్నీ డౌన్లోడ్ అవుతాయి. ఆన్లైన్ ద్వారా ఆధార్ నెంబర్ ద్వారానే ఆన్లైన్లో అన్నీ డౌన్లోడ్ అవుతాయి. అందువల్ల ఆధార్లో మీ వయసు కానివ్వండి, అన్నీ ఏవైనా తప్పులుంటే అటువంటివన్నీ అప్డేట్ చేయించుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత దాని ప్రకారమే వస్తాయి ఆటోమేటిక్గా అది. అందువల్ల గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, మన వీడియోని చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.